హాయ్, నిన్న జరిగిన నామినేషన్ టాస్క్లో భరణికి ఇమాన్యుయల్కి టాస్క్ ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్ని బిగ్ బాస్ మాస్క్ మ్యాన్కు ప్లస్ పవన్కి అప్పచెప్పాడు. మీరు ఎవరికైతే ఈ టాస్క్ ఇవ్వాలనుకుంటున్నారో మీరు డిసైడ్ చేసి చెప్పినప్పుడు మా వీళ్ళిద్దరు మళ్ళీ డిసైడ్ చేసి బిగ్ బాస్ చెప్పి బిగ్ బాస్ నిర్ణయం తీసుకున్న తర్వాత భరణికి ఇమాన్యుయల్కు ఈ టాస్క్ ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో భాగంగా భరణి ఇమాన్యుయల్ ఇద్దరు పోటీ పడతారు. ఇద్దరు ఇద్దరు పోటీలో పాపం ఇమాన్యుయల్ కొంచెం లడ్డు ఉండడం వల్ల కొంచెం దాంట్లో భరణి భరణి గారు కొంచెం షార్ప్ ఉండేవాడు, అంటే ఫిజికల్గా కొంచెం దాన్ని ఏమంటారు ఫిజికల్గా మంచి సన్నగా ఉండడం వల్ల ఈయన కొంచెం లావు ఉండడం వల్ల దాంట్లో ఆ జాలిలో ఆ జాలి ఆ జాలిలో నుంచి ఇమాన్యుయల్ రావడానికి పోవడం కొంచెం ఇబ్బంది పడ్డాడు కాబట్టి సో టోటల్గా అయితే భరణి గెలిచిండు. భరణి గెలిచిన తర్వాత అక్కడ సుత్త ఆ సుత్త తీసుకుని అయితే ఫోటో పగలగొట్టాలి పగలగొట్టాల్సి ఉంటుందో ఆ ఫోటో తీసుకొచ్చి పగలగొడదాం అనుకున్నప్పుడు సో ఆయనకు పగల పగలగొట్టడానికి ఆయనకు అవకా అవకాశం లేదు కాబట్టి సో ఎవరైతే ఆయన మనసులో ఎవరున్నారో ఆ ఫోటో తీసుకొచ్చి అక్కడ పెట్టిండు నామినేషన్ చేయడానికి. ఎవరైతే ఈ అమ్మాయిని నామినేషన్ చేస్తారని చెప్పేసి ఆ తుత్త తీసుకెళ్ళిపోయి శ్రీజకి ఇచ్చిందన్నమాట. అక్కడ దాకా బాగానే ఉంది. శ్రీజ వచ్చేసి ఏం చేసింది, ఆ ఫోటో పెట్టింది ఎవరిది పెట్టిందంటే సంజనది పెట్టిండు తీసుకొచ్చి. సంజనది పెట్టి ఆ తుత్త తీసుకెళ్ళిపోయి సంజన నామినేట్ చేయాలని చెప్పేసి శ్రీజకి ఇచ్చిండు. శ్రీజ వచ్చేసి ఏం చేసిందంటే సంజన సంజన యొక్క రిమార్క్స్ ఏవైతే ఉన్నాయో, సంజన యొక్క ప్రాబ్లమ్స్ ఏమున్నాయో అవి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. సంజనకి ఎక్స్ప్లెయిన్ చేసింది. మీరు మీ వల్ల హోల్ ఇల్లంతా డిస్టర్బ్ అవుతుంది, మీ వల్ల మీరు ఒక్కటి చేయడం వల్ల మీ మిగతా ఫోర్టీ మెంబర్స్ అందరూ ప్రాబ్లం ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నారు. నువ్వు చెప్తే నువ్వు నువ్వు ఏదైతే నువ్వే కరెక్ట్ అనుకుంటావో దాని మీద ఉంటావు, నీకు స్టాండ్ పెట్టుకుంటావు, ఆ అదే స్టాండ్ మీద ఉంటావు. సరే నీకు స్టాండ్ ఉండడం కరెక్ట్ కాదు, కానీ అది కరెక్ట్ కాదు, మా పక్క వాళ్ళు కూడా కరెక్ట్ ఉండాలి కదా. అది పక్క వాళ్ళకి వచ్చే దాని వాళ్ళ గురించి కూడా మీరు ఆలోచించాలి. కాబట్టి మీరు తీసుకున్న స్టాండ్ నీకు కరెక్ట్ అనిపించచ్చు, కానీ మిగతా వాళ్ళకి హౌస్లో హౌస్ మేట్స్ కరెక్ట్ కాదు కాబట్టి నువ్వు అర్థం చేసుకోవట్లేదు. సో నిన్న నిన్న మీరు వాదించింది బాత్రూంలో షాంపూ బాటిల్ ఏమంటారు, హెయిర్ షాంపూ బాటిల్ ఉంది కదా, ఆ బాటిల్ బాటిల్ తీసుకెళ్ళి కింద పెట్టడానికి రాంగ్ అని చెప్పేసి ఎంతమంది చెప్పినా ఆ ఇంట్లో కంటెండర్స్ చెప్పినా కానీ నువ్వు వినలేదు. వినకుండా నేను చెప్పిందే వేదము, నేను చెప్పిందే కరెక్ట్, నేను మీరు నాకు చెప్తారా అని చెప్పేసి ఇష్టానుసారం వాదించను. ఇంకో విషయం ఏం చేసినామంటే నేను జస్ట్ ఇలా చేయి చూపించి ఇలా కాదా మనం మాట్లాడుతున్నప్పుడు చేయి దించు, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, నువ్వు నాకు చేయి చూపించకు బాగుండదు అని చెప్పి చేయి దించు చేయి దించు అని పదే పదే చెప్పినావు నాకు. నేను ఏమన్నా నిన్ను, అది ఒక విషయం మీద మామూలు కామన్గా మనం చెప్తుంటాం, ఇలా కాదమ్మా ఇలా అని చెప్తుంటాం కదా. అలా చెప్పేటప్పుడు ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా నా చేయి దించు అని నువ్వు మాట్లాడినావు. సంజన అది నువ్వు మార్చుకోవాలి, అది పద్ధతి కాదు, అసలే అది అసలు వరస్ట్ అది అని చెప్పేసి సంజనకైతే చెప్పింది. దీని దీని ముందు భరణి కూడా సంజన చెప్తాడు. సంజన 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 ఫోటో తీసుకొచ్చి అక్కడ నామినేషన్ నామినేట్ చేయడానికి పెట్టినప్పుడు భరణి కూడా ఆ అమ్మాయికి ఎక్స్ప్లెయిన్ చేశాడు, మీ వల్ల కేవలం ఇక్కడ ఉన్న ఫోర్టీన్ మెంబర్స్ సఫర్ అవుతున్నారు, మీరు చెప్తే అర్థం చేసుకోవట్లేదు, మీరు మీకేదనిపిస్తే అదే చేస్తున్నారు, ఆ ఎయిర్ షాంపూ తీసుకెళ్ళిపోయి బాత్రూంలో పెట్టొద్దు అని చెప్పినా కానీ అది తప్ప నీకు తెలిసినా కానీ అనవసరంగా నువ్వు ప్రాబ్లం క్రియేట్ చేసి అందరు సఫర్ చేస్తున్నావు, అది నువ్వు మానుకో బాగుండవు అని చెప్పేసి సంజన కూడా చెప్పడం జరిగింది భరణి. అక్కడ కూడా ఆ అమ్మాయి ఏదో సీరియస్ నువ్వు నాకు చెప్తావా అని సుద్దాంతి మా టైం అలా అన్నట్టు ఏదో ఇట్లా మొహం పెట్టి ఆలోచిస్తూ ఉంటుంది. సో ఇదే ఎక్స్ప్లెనేషన్ మళ్ళీ శ్రీజ కూడా సంజనకి చెప్పడం జరిగింది. ఇది అయిపోయిన తర్వాత శ్రీజ ఏం చేసిందంటే అదే ఆమెను నామినేషన్ చేయాల్సింది, కానీ నువ్వు తప్పు చేసినావు కానీ నేను నేను నిన్ను నామినేట్ చేయట్లే అని చెప్పేసి అక్కడ పెద్ద మిస్టేక్ చేసింది శ్రీజ. ఎప్పుడైతే భరణి వచ్చేసి ఏమని నామినేట్ చేయాలి, భరణి నామినేట్ చేయాలని చెప్పేసి భరణి చెప్పిండు, శ్రీజ కూడా చెప్పింది. సో భరణి ప్లస్ శ్రీజ వీళ్ళిద్దరూ అంటే మెజార్టీ ఇద్దరు అయ్యారు కదా, ఇద్దరు అనుకున్నప్పుడు ఎవరిని ఎవరిని చేయాలి, కామన్గా ఇద్దరు ఇద్దరు ఒకరు నామినేషన్ చేసినప్పుడు ఎవరైతే ఇద్దరిని చేస్తారో ఆమె నామినేట్ కావాలి. కానీ ఈ శ్రీజ ఏం చేసిందంటే భరణి చెప్పిన మైనస్ భరణి నామినేట్ చేయాల్సింది కూడా సంజననే, శ్రీజ చేయాల్సింది సంజనే. శ్రీజ కూడా సంజన గురించి చెప్పింది, చెప్పి ఏం చేసింది మళ్ళీ నేను చేయను అని చెప్పేసి ఆ ఫోటో పక్కన పెట్టేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి తనుజ ఫోటో తీసుకొచ్చి తనుజ నామినేట్ చేస్తానని చెప్తుంది. అక్కడ తనుజ గురించి భరణి మాట్లాడలేదు, భరణి సంజన గురించి మాట్లాడిండు. సో సంజన భరణి ప్లస్ శ్రీజ ఇద్దరు మాట్లాడారు కాబట్టి సంజన నామినేట్ కావాలి. కానీ ఈమె చేసిన పిచ్చి వల్ల, ఈమె చేసిన అది ఏదో కొత్త ఆలోచన వల్ల అనవసరంగా ఆమె కొంచెం సేఫ్ పోయినట్టు అనిపించింది. మళ్ళీ తనుజను తీసుకొచ్చి ఫోటో పెట్టేసింది. ఫొటోస్ పెట్టి ఆమె చెప్పింది, ఫుడ్ దగ్గర ఫుడ్ మీరు వండి మాకు పెట్టాలి, మీరు వండి మాకు పెట్టాలి, మేము ఓనర్స్ కాబట్టి మీరు మీరు అందుబాటులో లేకపోతే మేము ఫుడ్ చేస్తున్నప్పుడు మా దగ్గరికి వచ్చి మాకు చేయడం రాదా, దీంట్లో ఇదే వేసినావా దాంట్లో అదే వేసినావా అని డిస్టర్బ్ చేయడం, మీరు చెయ్యరు మమ్మల్ని చేసుకొని ఎందుకు ఇవంటున్నా ఇవన్నీ ఈ డిస్కషన్ ఎందుకు వస్తుందని చెప్తే చిరాకు చిరాకుగా మాట్లాడడం, ఇది పక్కన పెడితే మీరు ఫుడ్ చేయాల్సింది కాబట్టి మీరు వంట చేయాలి, మా కిచెన్లో వంట చేయాలి కాబట్టి మీరు వంట చేసినప్పుడు నువ్వు స్పెసిఫిక్గా ముఖ్యంగా నువ్వు వంట చేసేటప్పుడు ఆ గిన్నెలో కొంచెం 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 ర్యాప్ కనిపిస్తుంది, తీసి గిన్నెలు పడేయడం కానీ అక్కడ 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 వదిలేయడం కానీ ఏదో ఇష్టం సరే మాకు తెలియదా దీంట్లో ఏమి, దీంట్లో ఉప్పు ఎప్పుడు వేయాలి, మసాలా ఎప్పుడు వేయాలి అని ఏదో చిల్లర చిల్లర ఏదో ఏదో మాట్లాడుతున్నా కొంచెం రాసిగా ఉంటుంది, నీ బిహేవియర్ అసలు బాగుండదు, నువ్వు వంట చెయ్యవు, నువ్వు వంట చేసేటప్పుడు వస్తే కరెక్ట్గా చెయ్యవు, నువ్వు చెయ్యవు, నువ్వు లేవని చెప్పేసి మా వంట మేము చేసుకుంటూ వచ్చి మమ్మల్ని వంట చేయను, మళ్ళీ మమ్మల్ని డిస్టర్బ్ చేస్తావు, అసలు నీ బిహేవియర్ కానీ నీ పద్ధతి కానీ నీ యాటిట్యూడ్ కానీ ఏది బాగలేదు, నువ్వు మార్చుకో అని చెప్పేసి శ్రీజ తనుజ చెప్తాను అనమాట. తను తనుజ చెప్తున్నప్పుడు తను శ్రీ శ్రీజ తనుజకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు పక్కనే ఉన్న మాస్క్ మ్యాన్ పాపం ఆయన కూడా కలగ చేసుకున్న ఒక విషయం చెప్తాడు మళ్ళీ మధ్యలో. చెప్పిన తర్వాత సరే అని చెప్పేసి శ్రీజ ఆగుతుంది, మళ్ళీ కంటిన్యూ మళ్ళీ శ్రీజ మళ్ళీ కంటిన్యూ చేస్తుంది. వీళ్ళిద్దరు మాట్లాడుతుంటారు, సంజన శ్రీజ సారీ తనుజ శ్రీజ వీళ్ళిద్దరు వీళ్ళ వీళ్ళిద్దరి మధ్యలో కంట్రోల్ జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉన్నప్పుడు మళ్ళీ మధ్యలో సడన్గా మాస్క్ మ్యాన్ ఎంటర్ అవుతాడు. అలా కాదమ్మా నాకు ఏదో చెప్తూ ఉంటుంది. ఇక్కడ ఉన్న తనుజ చాలా సీరియస్గా మీరు మాట్లాడొద్దు, అవసరం లేదు అని చెప్తే ఎందుకు మాట్లాడొద్దని మళ్ళీ ఆయన ఏదో మాట్లాడడానికి పోతాడు. అవసరం లేదు, మీరు రేజ్ చేయొద్దు, వాయిస్ రేజ్ చేస్తే బాగుండదు, పద్ధతి ఉండదు అని చెప్పేసి మరీ సీరియస్గా చెయ్యి లేపి ఇలా ఇలా అంటూ చెప్తాడు అనమాట. ఇలా వార్నింగ్ ఇస్తున్నట్టు ఇలా చెప్తుంది.
మీరు ఎవరొద్దు, మీరు వార్ మీ వాయిస్ లేపితే బాగుంటుంది, మీరు వాయిస్ రేజ్ చేయకండి, పద్ధతి ఉండదు. ఇక్కడ శ్రీజతో మాట్లాడుతున్నా కదా, నీతో మాట్లాడలేం కదా, నీ టైం కాదు కదా, మీ ఇద్దరం మాట్లాడుతాం, నీకేం అవసరం అని చెప్పేసి మాస్క్ మ్యాన్ చాలా గట్టిగా వార్నింగ్ చేస్తాడు. గట్టిగా మనోడు సైలెంట్ అయిపోతాడు అక్కడికి. సో ఇక్కడతో వీళ్ళిద్దరి మధ్య వీళ్ళ వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ జరుగుతుంది, వీళ్ళిద్దరి మధ్య కాంట్రవర్సీ జరుగుతుంది. ఆ తర్వాత సంజనను శ్రీజ వచ్చేసి నామినేట్ చేసి వెళ్తుంది. సో ఇక్కడ జరిగింది ఏంటంటే కావాల్సింది శ్రీ తనూజ కాదు, సంజన కావాల్సింది. సంజనను పక్కన పెట్టేసి ఈమె వేసిన అనమాట. ఈమె ఒక ఈమె చేయడం వల్ల ఒకరు సఫర్ అయ్యారు. ఇంకేదో చెప్దాం అనుకున్నా. సో ఇదంటే నిన్న నైట్ మేము లైవ్ లైవ్ చూసిన, ఈ లైవ్ చూసి ఇక్కడ భరణికి ఇమాన్యుయల్కి జరిగిన టా నామినేషన్ టాస్క్లో ఇమాన్యుయల్ ఓడిపోయిండు, భరణి గెలిచిండు. భరణి ఎవరినైతే నామినేట్ చేద్దాం అనుకుండో వాళ్ళని చేయలేకపోయిండు. శ్రీజ వచ్చి వేరే వాళ్ళని చేసింది మళ్ళీ. ఇది ఇది పక్కన పెట్టేస్తే ఈ అమ్మాయి ఎవరు, తనుజ. తనుజ అసలు అర్థం కాని గేమ్ ప్లాన్, అసలు ఏదో గేమ్ గేమ్ ప్లాన్ చేస్తుంటుంది. ఆమె వస్తుంది బాగానే, వీళ్ళందరి దగ్గరికి వచ్చి మాట్లాడుతుంది, ఆమెకున్న ఆవేశాన్ని మొత్తం బయట పెట్టేసుకుంటుంది, తిడుతుంది, వార్నింగ్ ఇస్తుంది, నువ్వు కరెక్ట్ కాదంటది, నువ్వు అది కాదు అన్నీ బాగా చేస్తుంది. మళ్ళీ పక్కకి వెళ్ళిపోయి కెమెరాల ముందుకు వెళ్ళిపోయి మళ్ళీ ఏడ్చుకుంటూ కూర్చుంటుంది. నేను ఏమన్నా నేను ఆడపిల్లలని చెప్పేసి నన్ను నీ నీకు నీ యాటిట్యూడ్ బాగలేదు, నీ బిహేవియర్ బాగలేదు, అసలు నీ పద్ధతే బాగలేదంటే నేను ఒక ఆడపిల్లని, నన్ను బిహేవియర్ బాగలేదంటారు, నన్ను పద్ధతి బాగలేదు అంటారు, నీ యాటిట్యూడ్ బాగలేదు అంటారు. అంటే బయట జనాలు నా గురించి ఏమనుకుంటారు, బయట నా గురించి ఏమని పోర్ట్రేట్ అవుతుంది, పబ్లిక్లో నన్ను కావాలని చెప్పేసి ప్లాన్ వేసుకొని జనాల్లో నన్ను తప్పుగా పోర్ట్రేట్ చేస్తున్నారు అని చెప్పేసి తనుజ చెప్తుంటుంది. కానీ తనుజ చాలా మంచి గేమ్ ప్లానర్. అంటే వస్తుంది, అది తనకు తను ఆడుతుంది, ఇటు ఇటు తిట్టేస్తుంది, అటు తిట్టేస్తుంది, అన్నీ చేస్తుంది. మళ్ళీ కెమెరా ముందుకు వెళ్ళిపోయి ఒకటి సింపతి మళ్ళీ ఏడుస్తుంది, ఏడిచి ఒక సింపతికి రెడీ చేసుకుని మళ్ళీ అందరూ వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు అమ్మ, అలా ఏడవకూడదు కదా, మేము అందరం ఉన్నాం కదా, చిన్న విషయమే కదా, పోనీలే ఆ పాపం, ఇదంతా జరిగిద్ది. సో ఇదండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.